హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మనం long frock Peter Pan collar neck అనేది డ్రెస్కి ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ ఎలా అనేది మన ఛానల్లో కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. శారీ చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనం ఎలా స్టిచ్ చేసుకున్నాం చూద్దాం. మన కాలర్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ బోట్ నెక్ అనేది పెట్టుకుంటాం కదా, బోట్ నెక్ రౌండ్ నెక్ అనేది పెట్టుకున్నప్పుడు అది డ్రా చేయాలి. దానికి ఒక 1.5 ఇంచు ఖర్చు కోసం పెట్టుకోవాలి, కింద ఒక 1 ఇంచు ఖర్చు కోసం పెట్టుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి ఒక 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని రౌండ్ అనేది షేప్ ఇచ్చేసేయాలి. ఇలా రౌండ్ అనేది షేప్ ఇచ్చేసి మనకి కరువుస్ కావాలంటే కరువుస్ పెట్టుకోవచ్చు, లేదా ఫస్ట్ మనం షేప్ ఇచ్చాం కదా అలా అయినా సరే ఇచ్చేసుకొని మనకి నచ్చినట్టు మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఒకటి ఒరిజినల్ పీస్ పైన లైనింగు స్టిప్ వేసి స్టిచ్ చేసుకోవాలి. దీని కటింగ్ అని మనకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఓపెన్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే చూసేయండి. చూసారు కదా, హ్యాండ్స్కి వచ్చేసి కూడా బెల్ హ్యాండ్స్ పెట్టాను నేను. అవుట్ఫిట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.